మే <Sessos> <Sessos> 아제 2편 <uniqueness> <laughs>

చెప్తున్నారు చూస్తారు ఇప్పుడు వీడియో తీసుకున్నారు వస్తారా ఒక్కటైనా గవర్నమెంట్ వేయడం కనపడిందా గవర్నమెంట్ ఆఫీస్ అయినా ఒకటి కనబడ్డారా మాములు ప్రజలు సామాన్య ప్రజలు తప్ప తెచ్చుకోల్సినాబాద్ చూసారా చూసారా ఎంత దెబ్బలేనా దీన్ని కొట్టించుకొని ఒక ఫుడ్ ప్యాకెట్ కొరీ పేరండి ఎప్పుడు ఇమీడియట్ గా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలి అసలు దీన్ని ప్రివెంట్ చేయాలి ఇప్పుడు ప్రివెన్షన్ కాకపోయినా తర్వాత ఇల్లు ఫండింగ్ ఇవ్వడం తర్వాత ముందు వీళ్ళు కాపాడాలి ఫుడ్ వాటర్ మెడిసిన్ ఇంట్కి లోపలికి అందించాలి కొంతమందికి రోడ్డు మీద వాళ్ళకి అందుతుంది దాదాపు నాలుగు లక్షల మందికి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు ఇమీడియట్ మేము ప్రపంచం అంతా గ్లోబల్ పీస్ ద్వారా చేశాం ఇది చాలా ఈజీ చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ వారి ద్వారా ఇంకా స్పీడప్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అంతకంటే ముఖ్యం ఏంటంటే ఈ ప్రాణాలు కాపాడడానికి ఇలాంటి ముందు జరగకుండా ఏ విధంగా హైదరా ద్వారా ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని కొత్త చట్టం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో కూడా అప్పుడు ఇలాగ వాటర్ ఉండదు ఎందుకంటే చిన్న చిన్న కాలువల ద్వారా పెద్ద కాలువలు ద్వారా సముద్రానికి నీరు వెళ్ళిపోయే చేస్తుండే ఎంతమంది ముఖ్యమంత్రులు ఎందుకు చేయలేదో నాకైతే ఆశ్చర్యం ఉంటుంది

colony, this area, has been affected by these overwhelming floods. I pray the Government of India and the Chief Minister, Chandrababu Naiduji, will do the most necessary. First, provide the food and water to nearly hundreds of thousands of people and partner with us so that we can rebuild their houses, reconstruct their lives and prevent these floods from happening. Therefore, look at లక్షల మంది ఇల్లు పోగొట్టుకోవడానికి మరి జీవితాలు నాశనం కారణం ఏమిటంటే ఈ బుడిమేరు ఈ గవర్నమెంట్ పాలిటీషియన్స్ కొంతమంది ఆక్యుపై చేసి ఈ బిల్డింగ్లు కట్టడం దానివల్ల మరి బొంబే కాలనీ ఏంటి ఇంకొక కాలనీ అటు పాకిస్తాన్ కాలనీ ఈ కాలనీలు అన్ని కారణం నిన్న మీరు చూశారు సెప్టెంబర్ సెకండ్ మునిగిపోయినంత స్టాండ్లు కూడా సగం విజయవాడ మునిగిపోయిందని అందుకే నేను మూడు డిమాండ్లు చేస్తున్నాను ఒకటి మోదీ గవర్నమెంట్ దాదాపు పదివేలు కోట్లు ఆంధ్రప్రదేశ్కి పదివేలు కోట్లు తెలంగాణకి తెలంగాణకి చెప్పాను కదా మాట్లాడొద్దని దాదాపు ఇమీడియట్ గా ఫండ్స్ రిలీజ్ చేయాలని ప్రాణాలు పోయిన వరకు ఒక కోటి రూపాయలు ప్రాణ హాస్పిటల్లో ఉండి ఎంతో మంది కనీసం ఒక ఐదు పది లక్షల వాళ్ళకి రిలీజ్ చేయాలని నా కోరిక అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇలాంటి జరగకుండా ఉండాలని ముందే ప్లాన్ చేసుకోవాల్సింది కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు కూడా నేను గా ఇప్పుడు క్రిటిసైజ్ చేసే టైం కాదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే దీనికి కావాల్సిన వనరు మోదీ గవర్నమెంట్ అదాని అంబానికి పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారే పది కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలకి వేలు కోట్లు పది లక్షల కోట్లు కాదు రిలీజ్ ఇమ్మీడియట్ గా చేయాలని డిమాండ్ చేస్తారా అందరి కొరకు ప్రార్థించండి ప్రాణాలు పోయిన కుటుంబాల కొరకు ఇలాగా లక్షల మంది బాగా ఇబ్బంది పడుతున్న వారి కొరకు మీ వంతు మీరు సేవలు చేయండి మీరే వంటలు చేయండి మీరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి మీరే యూత్ అలాగే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యో ఫ్లడ్ వాళ్ళందరికీ మీ పని మీ వంతు మీరు హెల్ప్ చేయండి దేవుడు మిమ్మల్ని దీవించాలి థ్యాంక్ యూ వెరీ మచ్